నేను రాలేదు, ప్రోగ్రామ్
ఇక్కడ చిన్న డెంట్ ఉంది. బి బిఎఫ్ గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. బిఎఫ్ఏ బిఎఫ్ గ్లాసులన్నీ ఒరిజినల్, డోర్ ఒరిజినల్. లోపల ఇంటీరియర్ సీట్స్ చూసుకోరు. ఎయిర్ బ్యాగ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. లెఫ్ట్ సైడ్ ఓకే ఉంది. చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి డోర్లకు. డోర్లు అయితే ఒరిజినల్, రీప్లేస్ ఏం లేదు. S H V S hybrid engine. Dickey door original. Dicky సాక్సులు వీక్ ఉన్నాయి. బ్యాక్ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. ఇట్లా పట్టుకోరా ఒకసారి. అరే ఇది పట్టుకో. స్టెప్నీ టైర్ మామూలుగానే ఉంది. వేసే. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈ గ్లాస్ కూడా ఒరిజినల్ బిఎఫ్.
లీక్ అవుతా.
ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది కిలోమీటర్, ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. ఒరిజినల్ బండి. Maruti Ertiga V D I S H V S hybrid engine.
రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫోన్ ఆన్ చేయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Front position original sir. Bumper కూడా షోరూమ్ నుంచి వచ్చింది. ఇటుదే ఫోన్ ఇటుదే. Left side chassis okay, left side apron okay, bonnet కూడా షోరూమ్ బానటే ఉంది. రైట్ సైడ్ చెప్పండి. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. A B S brake, right side chassis కూడా ఓకే ఉంది. టైమింగ్ చైన్ షోరూమ్దే. టైం ఇది ఒకసారి టైమింగ్ చైన్ చేంజ్ చేయాలి సార్. షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. లక్ష ముప్పై ముప్పై ఐదు వేలు కానీ ఇంకొక పదిహేను వేలు తిరుగుతుంది టైమింగ్ చైన్.
నాలుగు వేలు.
Seven eight insurance ఉందా?
ఉంది.
ఎప్పటిదాకా
ట్వంటీ ఫోర్
దా ఉండదు, అది ఉండను. ఆ బండి బంద్ చేయి, లైట్లు బంద్ చేయి, అవసరం.
మంచిగానే వస్తుంది.
అదే ఈ బంద్ చేయి, ఇంజన్ కూడా బంద్ చేయి. సరిపోతుంది. ఓకేనా? ఇది నాకే పెట్టు, గట్టు కాదు, కెమెరా గిట్టు తిప్పు, బండి ఇడిచి పెట్టు.
మంచిగా.
కానీ పడండి, ఏమవుతుంది?
ఇది పడుతుంది అన్న.
అది మనదేనే, అది కూడా అమ్మేదే కదా. అలా అది చూస్తే అది పట్టుకున్నా దానికోసం వస్తారు. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వెల్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు వీడియో వేస్తున్నా. ఇది ఇప్పుడే హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. సారు రేపు రెండు రోజులే ఉంచుతా అన్నాడు, అందుకే నైట్ అయినా పర్లేదు వీడియో చేసి మార్నింగ్ అప్లోడ్ చేస్తే వాళ్ళ కస్టమర్లు వస్తారనే ఉద్దేశంలో చీకట్లోనే వీడియో తీస్తున్నా. బండి ట్రయల్ పోయి వచ్చిన, బండి మొత్తం ఒరిజినల్ ఉంది. ఒక లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. రెండు వేల పదిహేను డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారు జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి జనవరి వరకు జీవితకాలం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. Maruti Ertiga V D I S H V S hybrid engine ఇది. టీఎస్ రిజిస్ట్రేషన్ హైదరాబాద్ది, తెలంగాణ లోకల్ బండి. టీఎస్ జీరో ఎయిట్ తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. టైర్లు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి, స్టెప్నీ ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాసు మారలే. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. Maruti Ertiga V D I S H V S hybrid engine, Telangana local బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే కూడా ఒక నాలుగు లక్షల డౌన్ పేమెంట్ కడితే మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. మిగతా బ్యాలెన్స్ మొత్తం పేమెంట్ అయిపోయిన తర్వాత బండి ఓనర్ మీకు బండి తాళసే ఇచ్చేద్దాం. అప్పటిదాకా బండి మా దగ్గరనే ఉంటుంది. మళ్ళీ మీరు నాలుగు రోజుల తర్వాత అన్న నాకు లోన్ వస్తలేదు, మీరు లోన్ పెట్టుకోమంటే నేను లోన్ ట్రై చేసిన అన్న లోన్ రాలే, నా పైసలు నాకు, మీ బండి మీ దగ్గరనే ఉంది కదా అంటే ఓనర్ ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. ఇది క్లియర్. బండి నాది కదా సార్, నా దగ్గరికి హైదరాబాద్ నుండి అమ్మకానికి వచ్చింది. లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Maruti Ertiga V D I S H V S hybrid engine ఇది. డీజిల్ బండి టూ లీటర్కు పంతొమ్మిది ఇరవై మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, A B S brake, power steering, power windows, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. సెంట్రల్ ఏసీ కూడా ఉంటుంది. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ ఏ గ్లాస్ మారలే. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. చిన్నగా బానట్ దగ్గర ఇక్కడ ఒక చిన్న డెంట్ ఉంది, అది కూడా నేను మీకు ఇక్కడ చిన్న డెంట్ ఉంది, మీకు వీడియోలో అది కూడా చూపెట్టిన. రైట్ సైడ్ చిన్న చిన్న right side left side left side చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి డోర్కు. ఏ పీసు పెయింట్ కూడా లేదు. ఒరిజినల్ బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. లక్ష ముప్పై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఏడు లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand fifteen December manufacturing, two thousand sixteen January registration, two thousand thirty one January వరకు జీవితకాలం ఉంటుంది. Two thousand twenty four November ఎనిమిది తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. Maruti Ertiga V D I S H V S hybrid engine. Customer ధర ఏడు లక్షల ఎనభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళ కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.
కాదు కార్ తీసుకుంటాను కార్.